కాకినాడ జేఎన్టీయూలో కోకనాడ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన యోగాసన కాంపిటీషన్ కార్యక్రమంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ముఖ్య అతిథిగా పాల్గొని విజేతకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాసనాలు మనిషి జీవన విధానానికి ఎంతో దోహదపడతాయని అన్నారు. అనంతరం పెద్దాపురం జనసేన ఇన్ఛార్జ్ మరియు యోగాసన అసోసియేషన్ ప్రెసిడెంట్ తుమ్మల బాబు మాట్లాడుతూ చిన్నతనం నుంచి యోగాసనం అభ్యసించడం వల్ల ఎటువంటి రుగ్మతలు దరిచేరవని తెలిపారు.
స్పోర్ట్స్ కాంపిటీషన్ కార్యక్రమానికి చేసేటువంటి పెద్దలు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి మరియు హోంశాఖ మంత్రులు, ప్రస్తుత పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు రాజప్ప గారికి, పెద్దలు గౌరవనీయులు ట్రస్ట్ హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ కళ్యాణ్ గారికి, అలాగే ఈ స్పోర్ట్స్ అథారిటీ యోగాసన స్పోర్ట్స్ అథారిటీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులకు, ఈరోజు స్పోర్ట్స్లో యోగాసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు, అలాగే సీనియర్ విభాగం, జూనియర్ విభాగం, సబ్ జూనియర్ విభాగం అన్ని పోటీల్లో పాల్గొన్నటువంటి వారందరికీ, వారి యొక్క తల్లిదండ్రులకి పేరు పేరున పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఏదైతే కండక్ట్ చేస్తూ ఉన్నారో ఈ సర్టిఫికెట్స్ కూడా వ్యాలిడ్ ఉంటాయి మీకు అందరికీ కూడా. అలాగే రాబోయే రోజుల్లో కూడా యోగాసనం అనేటువంటిది ఒలింపిక్స్లో కూడా తీసుకోవాలని మోడీ గారి యొక్క ఆలోచన. మరి ఒలింపిక్స్లో కూడా దీన్ని కాంపిటీషన్కి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతే మీలో ఎవరో ఒకళ్ళు మన కాకినాడ నుంచి ఒలింపిక్స్లో, మొట్టమొదటి ఒలింపిక్స్లో వ్యాధులు బారి పడకుండా ఉండాలంటే యోగాసనం
ఎమ్మెల్యే గారికి, అలాగే మా బావ రామస్వామి బాబు, తుమ్మల బాబు, అందరికీ నమస్కారం. సో నేను ఒక స్పోర్ట్స్ మెన్నే, సిగ్గుపడ్డాను. ఎందుకంటే కాళ్ళు రెండు నేల మీద ఆంచడం అన్నది చాలాసార్లు ట్రై చేశాను. ఇది మన వల్ల కాదులే అని చిన్నప్పటి నుంచి అనుకున్నాను. కానీ యా ఈ రోజుకి కూడా ఇది చూసి నేను స్టన్ అయిపోయాను, ఇంత ఫ్లెక్సిబిలిటీ హ్యూమన్ బాడీలో పాసిబిలిటీ పాసిబుల్ అని. ఎందుకంటే యాజ్ డాక్టర్స్ మేము అనుకుంటూ ఉంటాము, ఈ this kind of flexibility ఉన్నప్పుడు బోన్స్కి డెఫినెట్గా డ్యామేజ్ జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.